వెంకయ్యస్వామి స్వస్థలం ఆత్మకూరు సమీపంలోని నాగులేటూరు. ఇతని చిన్నతనంలో అందరి పిల్లవాళ్ళలాగా ఉండేవారు కాదు. చిన్నతనం నుంచి ఏకాంతంలో గడిపేవారు. ఆ ఊరిలోని పిల్లలందరూ వారి మధ్య తగువులు జరిగితే ఇతని వద్దకు వచ్చి తగువు తీర్చమనేవారు. ఇతని ఒక అవధూతగా షిరిడీ సాయి తరువాత అవతారంగా చెప్తారు. మరికొందరు దత్తావతారమని తలుస్తారు. వెంకయ్యస్వామి మొదట్లో పిచ్చివానిగా పిలువబడుతూ పన్నెండు సంవత్సరాలు ఎక్కడెక్కడో తిరిగారో తెలియదు. తదనంతరం కాలంలో గొలగమూడి చేరాడు. వేలిముద్రలు వేసిన కాగితాలు దారాలు ఇవ్వడం చేసేవారు. సత్యంగల నాయన అని పేరు పొందాడు. తన వద్దకు వచ్చిన భక్తులనుద్దేశించి వారి కోసం తన సందేశాలను తన సేవకుల చేత కాగితంపై రాయించి వారికి అందించేవాడు. వీటిని సృష్టి చీటీలనేవారు. పలువురు వారి కష్టాలను వెంకయ్యస్వామే తీరుస్తాడనే నమ్మకంతో ఇక్కడికి వస్తుంటారు. చిలుకూరులో బాలాజీ చుట్టూ నూట ఎనిమిది ప్రదక్షిణలు చేసినట్లుగా ఇక్కడ అవధూత దేవాలయం చుట్టూ నూట ఎనిమిది సార్లు భక్తుల ప్రదక్షిణలున్నాయి. వెంకయ్య ఆలయం చుట్టూ విశాలమైన ప్రాకారం నిర్మించారు. ప్రాకార ముఖద్వారం వద్ద నిలుచుని చూసినా గర్భగుడిలోని వెంకయ్యస్వామి విగ్రహం స్పష్టంగా కనిపిస్తుంది. గర్భగుడి పైన గోపురం ఉంది. గో గర్భగుడి చుట్టూ స్తంభాల మీద స్లాబు వేశారు. ముఖద్వారానికి ఎడమ పక్కన ధుని అగ్నిగుండం ఉంది. స్వామివారి దర్శనానికి వచ్చిన భక్తులు ఈ ధునిలో ఎండు కొబ్బరికాయ, నవధాన్యాలు, ధూపద్రవ్యాలు మూడు లేదా ఆరు, తొమ్మిది సార్లు ధుని చుట్టూ ప్రదక్షిణ చేసి ఇందులో వేస్తారు. ఆ తరువాత భక్తులు క్యూలో వెళ్ళి వెంకయ్యస్వామి దర్శనం చేసుకుంటారు. గర్భగుడిలో వెంకయ్యస్వామి విగ్రహాన్ని పాలరాతితో చేశారు. గర్భగుడి ముఖద్వారానికి ఎదురుగా జ్యోతి వెలుగుతుంది. జ్యోతి పక్కన వెండి పాదుక ఉంది. భక్తులు జ్యోతికి నమస్కరించి పాదుకలు తాకి దర్శనం చేసుకుంటారు.
పూజారి తీర్థం ఇచ్చిన తరువాత ఉడికించిన శనగలను ప్రసాదంగా ఇస్తారు. వెంకయ్యస్వామి గుడికి చేరువలోనే గుడికి ఎడమవైపు శ్రీ ఆంజనేయస్వామి ఆలయం ఉంది. వెంకయ్య గుడికి కుడివైపున రోడ్డుకు అవతలి వైపు వెంకయ్యస్వామి నివాసమున్న కుటీరముంది. కుటీరం గోడలు మట్టితో కట్టబడి పైన గడ్డితో కప్పిన కప్పు ఉంది. కుటీరం పాడవకుండా ఈ కుటీరం చుట్టూ కాంక్రీట్ స్తంభాలతో స్లాబు వేశారు. కుటీర దర్శనం చేసుకున్న భక్తులకు పవిత్ర దారము ఇస్తారు. వెంకయ్య బ్రతికి ఉన్నప్పుడు తన వద్దకు వచ్చిన వారికి వారి రోగ నివారణ, పీడల నివారణకై ఇలా దారము ఇచ్చేవాడు. కుటీరం ముందు పక్కన రామాలయం ఉంది. స్వామి దర్శనానికి వచ్చిన భక్తులు కొందరు తమ తలనీలాలను సమర్పించుకుంటారు. తలనీలాలను తీయుట క్షౌరశాల ఉంది. ఆలయ నిర్వహణ పనులు ఒక అడ్ హాక్ కమిటీ ఆధ్వర్యంలో జరుగుతాయి. ఉచిత అన్నదాన సత్రం ఉంది. స్వామిని దర్శించుకున్న భక్తులు తమ కోరికలను విన్నవించుకున్న తరువాత ఆ రాత్రి ఆలయ సమీపంలోనే నిద్రిస్తారు. మరుసటి రోజు స్వామి దర్శించుకుని తిరుగుముఖం పడతారు. అలాగే అంతకుముందు స్వామివారిని దర్శనం వల్ల కోరికలు తీరని వారు మళ్ళీ వచ్చి ఇక్కడ రాత్రి నిద్ర చేస్తారు. అడ్ హాక్ కమిటీ వారు భక్తుల చందాలతో ఏసీ, నాన్ ఏసీ విశ్రాంతి గదుల నిర్మాణం చేపట్టారు. ముఖ్యంగా శనివారం నాడు భక్తులు అధిక సంఖ్యలో వచ్చి దర్శనం చేసుకుని రాత్రి ఇచ్చటే గడిపి వెళ్తారు. గొలగమూడిలో భక్తుల సౌకర్యార్థం ఏడు పాయింట్ ఎనిమిది కోట్లతో భవన నిర్మాణాలు చేపట్టారు. ఆలయం ముందు వైభవోత్సవ మండపం నిర్మించారు. పాఠశాల, అన్నదానానికి వేరుగా ట్రస్టులు ఏర్పాటు చేశారు. ఆలయ అభివృద్ధికి నలభై నాలుగు ఎకరాల ముప్పై ఒకటి సెంట్ల స్థలాన్ని ప్రభుత్వం నుంచి కొనుగోలు చేశారు. అందులో నూట ఐదు గదులలో పాఠశాల భవనం, భోజనశాల నిర్మించారు.
ఇక్కడ స్వామివారి ఆదాయం రెండు వేల ఆరుకు ముందు ఏడు పాయింట్ అరవై తొమ్మిది కోట్ల ఆదాయం ఉండగా గడిచిన ఐదేళ్లలో ఇరవై రెండు పాయింట్ పన్నెండు కోట్ల ఆదాయం పెరిగింది. ప్రతి సంవత్సరం ఆగస్టు మాసంలో ఆరాధనోత్సవాలను వేడుకగా నిర్వహిస్తారు. ఆరాధనోత్సవాలు జరుగుతున్న రోజుల్లో అన్నదానం, సాంస్కృతిక కార్యక్రమాలు ఏర్పాటు చేస్తారు.